పీరుల్లా ముహమ్మద్ మసీద్ చేస్తున్నారు.
అండి ఇక్కడ మేము సినిమా ప్రమోషన్స్కి వచ్చాము ఆహ్, అనుకున్నాం కానీ ఈ ఆహ్, అమీన్ పీర్ దర్గాకి రావడం అనేది మాకు అలా కుదిరింది అంతే. ఆహ్, నిజంగా అనుకొని రాలేదు. కానీ నిజంగా మాకు అది రాసి పెట్టుంటేనే అవుతుందని నేను బిలీవ్ చేస్తాను. సో చాలా ప్రశాంతంగా ఉంది. ఆహ్, నిజంగానే ఇంత సక్సెస్ అయిన తర్వాత ఇలాంటి ఒక పవిత్రమైన ప్లేస్కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. I think I'll keep coming back here. And కడపలో ఇంత మంచి ప్లేస్ ఉందని నిజంగా నాకు నాకు తెలీదు, ఇప్పుడే తెలిసింది. బట్ ఇక నుంచి మైండ్లో పెట్టుకుంటాను, గుండెల్లో పెట్టుకుంటాను. Thank you.
Madam, cinema స్పందన ఎట్లుందంటారు మేడం? ప్రేక్షకుల ఆదరణ ఎట్లా లభిస్తుంది కమిటీ కూడా?
చాలా బాగుందండి. నేను ఆ, అనుకున్నాను ఆ, ఇదేంటి కొంచెం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళకే నప్పుతుంది సినిమా, ఆ భాష ఆ స్లాంగ్ వల్ల అనుకున్నాను. కానీ నిజంగానే సీడెడ్లో ఇటు సైడ్ సీమాంధ్రాలో కూడా చాలా బాగా తీసుకుంటున్నారు. సో నాకు చాలా ఆనందంగా ఉంది.
అంటే నెక్స్ట్ ప్రొడ్యూసర్గా ఏమైనా సినిమాలు ప్లాన్ చేస్తున్నారా?
ఇంకా ఏం ప్లాన్ చేయలేదండి, చేస్తే ఇంతనే చేస్తాను.
మేడం, ఇంకా యాక్టింగ్ పట్ల మీరు అంటే చే- చేస్తున్నారు లేకుంటే ప్రొడ్యూసర్ గానే కంటిన్యూ అవ్వాలి?
ఆ, చేస్తానండి. తమిళ్లో ఒక సినిమా చేస్తాను, తెలుగులో ప్రస్తుతానికి ఏం లేదు.